హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు ఆదివారం రోజున చెంబడు నీళ్లతో ఇలా చేస్తే చాలు, కష్టాలు, దరిద్రాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కోరికలు నెరవేరుతాయి. పెళ్ళిళ్ళు జరగలేదని బాధపడే వారికి తొందరలోనే పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పులు ఉన్నవారికి అప్పులు తీరే మార్గం తెలుస్తుంది. ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే, ఏ కోరికలు ఉన్నా సరే ఆదివారం రోజున చెంబడు నీళ్లతో ఇలా చేస్తే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాదు, మీకు ఉండే కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని కేవలం ఒక్క ఒక్కసారి చేసి వదిలేయకుండా కనీసం ఒక మూడు ఆదివారాలైనా సరే పాటు అయినా సరే చెయ్యండి. ఖచ్చితమైన ఫలితం అయితే మాత్రం వస్తుంది. ఈ పరిహారాన్ని మగవారు, ఆడవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ మదిలో ఉన్నవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం ఈ చిన్న పరిహారం వలన మీకు చాలా మంచి జరుగుతుంది అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. తను ఒక గృహ ఆశ్రమ ధర్మాలను పాటిస్తూ అతిథి సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలు అంటే చాలా మక్కువ. కానీ దేవత అర్చన సేవకు అతిథి అభ్యర్థి సేవ అన్ని నియమాలను తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయడంతో అక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. ఎంత ప్రయత్నించినా తీర్థాలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థాలకు తీర్థాలు చేసి ఎవరైనా వచ్చినా అంటే వచ్చినారని తెలియగానే వారిని ఆహ్వానించి యాత్రల విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒక ఒక సిద్ధుడు వచ్చాడు. అతని దగ్గరకు వచ్చాడు. అతని చిన్న వయసులోనూ ఎన్నో తీర్థయాత్రలు చూశాడని తెలుసుకొని దర్శించి ఫలదాయకం అని తెలిసినా కూడా పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలని ఉన్నదని నా కోరిక అని ప్రతి తన కర్తవ్యాన్ని నిర్వర్తనతో గడిచిపోయాడు. నేను సులభంగా తీర్థయాత్రలను చేసి ఉపాయం బోధించండి అని చెప్పాడు. అందుకు నేను బోధిస్తాను అనగానే చాలా సంతోషించాడు. అన్న ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులు సంపాదించే విధానాలను చెప్పండి అని కర్తవ్యాలకు కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేహము ఉన్నది. దీనిని నువ్వు పాదాలకు పూసుకుంటే నువ్వు మన మనోవేగంతో సంకల్పించిన ప్రదేశము చేరగలవు అని చెప్పాడు. మహా మహాదానంతో ఆ మరునాడు ఆ సిద్ధిని వద్ద నుండి స్వీకరించాడు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు సేవించి తన నిత్య అన్ని పనులు పూర్తి చేసుకొని అందరి అవసరాలను తీర్చి కుటుంబ బాధ్యత భార్య భార్యకు అప్పగించి అతిథి అభ్యర్థన సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయంలోపు ఇంటికి చేరాలని సంకల్పంతో పాదాలకు లేహము రాసుకొని హిమాలయ పర్వతాలను, పవిత్ర క్షేత్రాలను, సుందర తీర ప్రదేశాలను చూడడానికి బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసు వర్ణించడం నుండి ప్రవహించే సెలయేర్ల నదుల అలల చప్పట్లు ఆనందాల మధ్య నెమళ్ళు పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరే ఏ బయలుదేరాలి అని రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలను చూద్దామనుకున్నాడు ప్రవహుడు. ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. మంచు నీటిలో పాదాల లేహము కరిగిపోయినదని అప్పుడు తెలుసుకున్నాడు. ప్రవరుడు నరికి వృక్షమైపోయాడు. ఓ భగవంతా, ఇది ఎక్కడి కర్మ శాపం? ఎక్కడ అరుణాచలం, ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచించిన రహితంగా రావచ్చు. నేను తెలివి మాలిన పని చేశాను అని నియమం అని అనిపించుకున్నాడు. చింతించే తల్లిదండ్రులను సాధించిన ఆయన అర్ధాంగిని తెలుసుకొని బాధపెట్టాడు. అతన్ని విచారణలో అతిథులు భోజన సదుపాయాలను ఏమవుతున్నాయో, అగ్ని హోమ మంత్రాలు నిత్య నియమాలు లేని ఇంతలో బరువు నీతి అని గంధమైన ప్రవహుడు కట్టాడు. అనేక ప్రయత్నాలు చేసి అనుష్ఠాలు లేకపోతున్నాయేమి అన్న దుఃఖంలో ఒకవైపు వరోహితి వృషుంభంగా చేష్టలతో ఒకవైపు ఇంతలో సూర్య అస్తమమైతుంది, ఆగిపోతుందా అని అనుకున్న చేరాడు. ఇంతలో దుఃఖము వదిలి కర్తవ్యంతో ఆలోచించాలని ప్రవహుడు అనుష్ఠాలను చెల్లించుకొని దృఢ సంకల్పంతో అగ్నిదేవుణ్ణి మనసులో తల్లి దేవుడా నాకు దారి చూపగాక అని అనుకున్నాడు. మరుక్షణం తన గృహంలో ఉన్నాడు. ఆ వాచకర్మ ఆచరించిన ప్రవహుడు ఈ ని రక్షించి అతన్ని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు ఆ భగవంతుడు. ధర్మో రక్షత రక్షిత అని సూక్తుడు అంటే నిదర్శనం ఉంటుంది. గృహస్థ ధర్మాలేమిటో ఈ కథలో వరుడు మనకు చక్కగా చూపించినాడు. ఆదివారం ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అనేది చాలా శక్తివంతమైన రోజు. కష్టాలు, బాధలు, దరిద్రాలు పోవడానికి, ఈ కోరిన కోరికలు తీర్చుకోవడానికి ఏ పరిహారాలు చేసిన ఆదివారం రోజు చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అసలు ఇంతకీ చెంబడు నీళ్లతో ఏమి చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఆదివారం రోజున చక్కగా రాగి చెంబు తీసుకోండి, ఎండు మిరపకాయలను వెయ్యండి. ఆ తరువాత కొన్ని వట్టి వేర్లు, పచ్చ కర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వెయ్యండి. లక్ష పసుపు కుంకుమ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు. ఓసారి ఇల్లంతా తిరగండి. చివర్లో ఈ నీటిని తీసుకొని మీ మెయిన్ డోర్ బయటకు వెళ్ళిపోండి. ఓసారి చెంబడు నీళ్లతో మీ మెయిన్ డోర్ వద్ద దిష్టి తీయండి. మూడు సార్లు తీయండి. మీ సమస్యలను పోవాలని, మీకు ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ చెంబడు ఈ చెంబును తీసుకొని వెళ్ళి మేము ఏ మీ డోర్ కుడివైపున పెట్టండి. తెల్లవారున ఆ కుడివైపున వదిలేయండి. ఆదివారం ఇలా చెయ్యండి. మొత్తం మూడు ఏడు ఆదివారాల పాటు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. నీటిని దానిలో ఎండు మిరపకాయలను తీసి మరనాడు ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోస్తే సరిపోతుంది. కనుక మీరు కూడా రేపు ఆదివారం రోజున చెంబడు నీళ్లతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను, దరిద్రాలను, బాధలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.